Hi hello good morning, welcome to Telugu T V channel. ఈరోజు ప్రధానమైన దినపత్రికలు వచ్చిన వచ్చినటువంటి వార్తలను ఒకసారి విశ్లేషిద్దాం. ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వడ్లు నీటిపాలు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో భారీ వర్షాలతో కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం. ఇక చూడండి, ఆరు కాలాలు కష్టపడిన రైతుకు ఈ అకాల వర్షాల వల్ల ధాన్యం తడిసిపోయి రైతులకు కన్నీరే మిగులుతుంది. ఆరు కాలాలు కష్టపడిన రైతులకు కూడా, ఎందుకంటే ఎప్పుడు ఏ విపత్తు సంభవించి ఏ పంట అయినా కూడా చేతికొచ్చే దశలోనే ఈ అకాల వర్షాలు కావచ్చు, ఇంకేదైనా కూడా ఈ ప్రకృతి వైపరీత్య వైపరీత్యాల వల్ల రైతులు ఒడ్లు కానీ ఏదే పంటలైనా కూడా అవి ఖరాబ్ అయిపోయి తడిసిపోయి ముద్దయిపోయి ఆ మక్కిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రైతులకైతే ఎప్పుడు కూడా ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా కన్నీరే మిగులుతుంది. వీటిని ఆదుకోవాల్సిన పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకో బ్యానర్ ఐటమ్ వచ్చేసి పశ్చిమాసియాలో నవోదయం, ఇరవై మంది బందీలను విడుదల చేసిన హమాస్, నాలుగు మృతదేహాలు అప్పగింత, పంతొమ్మిది వందల మందికి పైగా పాలస్తీనా ఖైదీలను విడిచిపెట్టిన ఇజ్రాయెల్. అమెరికా అధ్యక్షులు తమ దేశ అత్యున్నత పురస్కారాలు ప్రకటించిన ఇజ్రాయెల్, ఈజిప్టు. గాజా యుద్ధం ముగిసింది ముగిసిందన్న ట్రంప్ ఇజ్రాయెల్ పార్లమెంట్లో ప్రసంగం. ఈ గాజా బందీలుగా ఉన్న ఇక్కడ చూడొచ్చండి, ఈ వార్తలో ప్రధాన బ్యానర్ ఐటమ్ కనిపిస్తుంది. గాజా బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ను రెడ్ క్రాస్ వాహనాల్లో తరలిస్తున్న హమాస్ ప్రతినిధులు. మళ్ళీ అదే కింద మళ్ళీ ఇంకో అదే అదే ఈ హమాసు ఒప్పందంలో కీలకంగా భావిస్తున్న గాజాలోని ఖాన్ యూనస్ చేరుకున్న అనంతరం బస్సులో నుంచి అభివాదం చేస్తున్న ఇజ్రాయెల్ చెరవిడిన పాలస్తీనీయులు. ఇది చూస్తుంటే గత రెండు సంవత్సరాల నుంచి ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా హమాస్ మధ్య చా భీకరమైన పోరు జరిగింది. ఎంతోమంది చనిపోవడం జరిగింది. దాంతో శతగాత్రులుగా మిగిలిపోయి అంగవైకల్యంతో కూడా అంగవైకల్యం కూడా సంభవించింది. అక్కడ ప్రజలు ఆ యుద్ధం వల్ల ఎంతో ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం, దేశంలో కూడా అక్కడ కూడా విద్యా వ్యవస్థ అన్ని వ్యవస్థల్లో కూడా నష్టం వాటిల్లింది. తీరకు ఈ ట్రంప్ మధ్యవర్తిగా వర్తించి అక్కడ పాలస్తీనీయులకు ఈ ఇజ్రాయెల్ మధ్య ఒప్పందం గురించి అక్కడ ట్రంప్ ప్రసంగిస్తున్న ఇక్కడ వార్తను కూడా మనం బ్యానర్ ఐటెంగా చూసుకోవచ్చు. ఇంకా రెండోది వచ్చేసి, ఇక మూడో వార్త వచ్చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్పై స్టేను నిలువరించండి, యాభై శాతం పరిమితి నియమం తప్ప రాజ్యాంగపరమైనది కాదు. హైకోర్టు ఉత్తర్వులు సవాలు చేసిన తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్ స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది ప్రభుత్వం. ఏమనంటే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జా జారీ చేసిన జీవో నైన్పై స్టే విధిస్తూ హైకోర్టు ఈ నెల తొమ్మిదవ తేదీన జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సోమవారం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితి విధిస్తున్నట్లు రాజ్యాంగంలో ఎక్కడ నిబంధనలు లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోపై స్టే విధించడాన్ని తప్పుపడుతూ సర్వోన్నత న్యాయస్థానాన్ని రాష్ట్ర సర్కారు ఆశ్రయించింది. రిజర్వేషన్లు యాభై శాతానికి పరిమితం చేస్తూ రాజ్యాంగంలో ఎక్కడ పరిమితులు విధించలేదని, కేవలం సుప్రీంకోర్టు మాత్రమే దాన్ని మార్గదర్శక సూత్రంగా నిర్దేశించింది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అంతకు మించి రిజర్వేషన్లు కల్పించవచ్చని Indra Sawhney versus Union of India cases కావచ్చు, Janhit Abhiyan versus Union of India కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. గతంలో పాత కే ప్రీవియస్ కేసులలో కూడా ఈ వా ఇక్కడ వీళ్ళు ఈ యాభై శాతం ఎక్కడ పరిమితమని కూడా ఎక్కడ కూడా కోర్టులు సుప్రీంకోర్టు కానీ వెలువరించలేదని కూడా ప్రధానమైన వార్త చెప్పచ్చు. ప్రభుత్వం అయితే సుప్రీంకోర్టు వెళ్ళింది. ఈ యాభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థలు కల్పించాలనే సదుద్దేశంతో ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ పోయిన వార్త కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక నాలుగు ఇక్కడ వచ్చినట్లయితే గురుకుల సొసైటీలకు అరవై కోట్ల అత్యవసర నిధులని ఇక్కడ సీఎం గారు ప్రకటిస్తున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జ్ఞాపికను బహుకరిస్తున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చిత్రంలో పొన్నం ప్రభాకర్. గ్రీన్ ఛానల్ గురుకులాలు వసతి గృహాలపై బిల్లులు చెల్లింపు, విద్యార్థులు సిబ్బందికి ముఖ గుర్తింపు ఆధారు, వైద్య కళాశాలలు గురుకులాలు హాస్టల్ అనుబంధం, సంక్షేమ శాఖలపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ గురుకులాలకు కూడా అరవై కోట్ల అత్యవసర నిధులు విడుదల చేయడం జరిగింది. వాళ్ళకు ఏదైతే గ్రీన్ ఛానల్ గురుకులాలు వసతి గృహాల్లో కనీస సౌకర్యాలు మెరుగుపరచడానికి ముఖ్యమంత్రి గారు గారు ముఖ్యమంత్రి గారు వీటిని అరవై కోట్ల నిధులను ప్రకటించడం ఇక్కడ బ్యానర్ ఐటెంగా మనం చూడొచ్చు. ఇక ఇంకో మరో వార్త, ఈ సృజనాత్మకత విధ్వంసం విశదీకరణకు పట్టం. ఇక్కడ అర్థశాస్త్రంలో Joel Mokyr Mokyr Philip Aghion, Peter హౌవిట్లకు Nobel పురస్కారం లభించింది. వివిధ రంగాలలో అత్యున్నతమైన పురస్కారం నోబెల్ శాంతి పురస్కారాలు లభిస్తున్నాయి. అవి వివిధ రంగాలు, అది ఏదైతే సైన్స్లో కావచ్చు, ఇక్కడ సామాజికాలో కావచ్చు, ఇక్కడ భౌతికంగా భౌతిక శాస్త్రాలు ఉంటాయి, భౌతిక శాస్త్రంలో కావచ్చు, వివిధ రంగాలలో అత్యుత్తమైన ప్రతిభ గల మంచి వాళ్లకు నోబెల్ శాంతి పురస్కారాలు లభిస్తున్నాయి. వివిధ రంగాల్లో వాళ్ళు చేసిన కృషికి గాను నోబెల్ పురస్కారం లభిస్తుంది అనేది కూడా ప్రధానమైన బ్యానర్ ఐటమ్. మీకు వచ్చి సాక్షి దినపత్రిక. ఈ సాక్షి దినపత్రికలో ప్రధానమైన వార్త దొరుకుతూ ఇక్కడ అవధులు లేని ఆనందం అనేది. ఇక్కడ ఇది ఏది హమాసు చెర నుంచి బయటపడ్డ ఇక్కడ అక్కడ ఇక్కడ హమాసు ఖైదీలు కావచ్చు, అక్కడ ఉంటే ఇజ్రాయెల్ పౌరులు కావచ్చు, ఇక్కడ శాంతి చర్చలతో భాగంగా వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ ఆనందాలకు హద్దు లేకుండా ఉందనేది ఇక్కడ బ్యానర్ ఐటెంగా మనం చూడవచ్చు. ఇంకో మన మరో ప్రధానమైన వార్త చూడొచ్చు, ఢిల్లీ కాంగ్రెస్కు సెగ తగలాలి అని ఇక్కడ కేటీఆర్ గారు ఇక్కడ జూబ్లీ హిల్ జూబ్లీ హిల్స్లోని బుల్డోజర్ పాలకు బుల్డోజర్ పాలనకు కారు సంక్షేమానికి పోటీ అని కూడా ఇక్కడ బ్యానర్ ఐటెంగా చూడొచ్చు. పేదల ఇల్లు కూల్చి రోడ్డున పడేసిన రేవంత్ సర్కార్ అని కూడా కేటీఆర్ అంటున్నారు. కాంగ్రెస్ను ఓడిస్తే ప్రజలకు ఆరు గ్యారెంటీలు వస్తాయా? వస్తాయి, లేదంటే ఏమి చేయకున్నా గెలిపించాలని సీఎం అనుకుంటారు. మాగంటి సునీత గెలుపు ఖాయమని మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇద్దరు కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు పేర్కొనడం ఈ బ్యానర్ ఐటమ్ వార్తగా మనం చూడవచ్చు. మరో దినపత్రికను మనం పరిశీలించినట్టయితే ఆంధ్రజ్యోతి. ఈ ఆంధ్రజ్యోతిలో ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ బాలలపై లైంగిక దాడులు అనేది కూడా ప్రధానమైన బ్యానర్ వాటిగా చూడవచ్చు. జువైనల్ హోంలో దారుణం, బాలుడిపై స్టాఫ్ గార్డు అఘాయిత్యం, సైదాబాద్ ఘటన, పోలీసులకు బాధితుడి తల్లి బాధితుడి తల్లి ఫిర్యాదు, లైంగిక దాడి వాస్తవమే స్పష్టం చేసిన విచారణ అధికారి, మరికొందరు బాలులపైన దారుణం, దర్యాప్తు దర్యాప్తుకు చేస్తున్న పోలీసులను కూడా బ్యానర్ ఐటెంగా మనం చూసుకోవచ్చు. ఇక చూడండి, ఇక్కడ హైదరాబాద్లో సైదాబాద్లోని జువైనల్ హోంలో ఓ బాలుడిపై స్టాఫ్ గార్డే, అక్కడ ఎవరైతే సెక్యూరిటీగా ఉండి ఎవరైతే కాపలదారిగా ఉన్న బాలలపై ఇలాంటి అగాత్యాలు ఇక్కడ బ్యానర్ ఐటెంగా కనిపిస్తుంది. ఈ రాను రాను సమాజంలో ఈ సమాజం తీరుతెన్నులు ఎటువైపు ప్రయాణిస్తుందో అభద్రత భావంతో ఇక్కడ బాలల బాలల గడపాల్సిన జీవితం అది ఆసనమైందని కూడా కనిపిస్తున్న వార్తగా మనం చూసుకోవచ్చు. ఇలాంటి దారుణాలు జ జరుగుతున్నాయి. వీటిపై కట్టుదిట్టమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకొని వాళ్ళకు చట్టపరంగా శిక్ష పడితే ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కూడా పునరావృతం కాకుండా ఉండడానికి కూడా మనం ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వాల నుంచి కావచ్చు, పోలీసు వ్యవస్థ నుంచి కూడా గట్టి చర్యలు ఉండాలని కూడా సమాజం కోరుకుంటుంది. అలాగే మరో వార్త చూసినట్టయితే హంతకులు ఫ్యాక్షనిస్టులు సంచులు తీసుకుంటూళ్ళే ఎలా చేర్చుకుంటారు? ఇక్కడ ఏది మీడియాతో ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. హంతకులు ఫ్యాక్షనిస్టులు సంచులు తీసుకునేటోళ్ళు ఎలా చేర్చుకుంటారు, అలాంటి వారిని పార్టీలోకి తీసుకోబోమని పీసీసీ చీఫ్ సీఎం రేవంత్ క్లారిటీతో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ చేరికపై వస్తున్న ఊహాగానాలపై ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సర్పంచ్ పథకం తమ్ముడిని చంపిన వారే రేపు తనను చంపుతారంటూ ప్రధానమైన వార్తగా ఇక్కడ చూడొచ్చుకోవచ్చు. మరో వార్త పరిశీలిస్తున్నట్లయితే ఇక్కడ కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్ ఆస్తులు జప్తు అనే విషయాన్ని కూడా బ్యానర్ ఐటెంగా ఆంధ్రజ్యోతి ప్రకటించింది. ఈ వార్తను కూడా మనం పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, అతని ఆస్తులు కూడా మొత్తం జప్తు చేసినట్టు కూడా ఇక్కడ బ్యానర్ ఐటెంగా మన వార్తను చూడవచ్చు. నోటిఫికేషన్ జారీ చేసిన నీటిపారుదల శాఖ నిషేధిత జాబితాలోకి హరిరామ్ ఆస్తులు, ఏఈ నికేష్ కుమార్ ఆస్తులు కూడా సీజు చేసినట్టు కూడా ఇక్కడ వార్తలో మనం చూడొచ్చు. విజిలెన్స్ కమిషన్ ఈ నూనె శ్రీధర్ ఫైలు కాళేశ్వరం ప్రాజెక్టులో హరిరామ్ ఆధ్వర్యంలో నలభై వేల కోట్లకు పైగా పనుల విషయంలో వీళ్ళు అవినీతికి అక్రమ సంపాదనకు పాల్పడ్డారని కూడా ఇటీవల ఇటీవల కాలంలో ప్రభుత్వం కూడా వీరిపై చర్యలు తీసుకొని ఆస్తులు జప్తు చేయడం కూడా వార్తను మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మరో వార్త, బాలుడిపై ఉపాధ్యాయుడి లైంగిక దాడి. ఇక చూడండి, ఇక్కడ ఇది మరో వార్త. ఇక్కడ ఖమ్మం జిల్లాలో గురుకులంలో మూడేళ్లుగా దసరా సెలవు తర్వాత బడికి వెళ్ళనని మొండికేసిన బాలుడు, ఆరా తీయగా వెలుగులోకి దారుణం, పోక్సో కేసు, పురుగుమందు తాగి నిందితుడి ఆత్మహత్య. ఇక చూడు, తప్పు చేసిండు, తర్వాత మళ్ళా తనకు తాను ఆత్మహత్య తనకు తాను పరిచయ ఆత్మపరిశీలన చేసుకుని మళ్ళీ ఆత్మహత్య చేసుకుండు. ఆ తప్పు అనేది ముందే గ్రహించుకొని ఉంటే ఇలాంటి సంఘటన దాపురించేది కాదు కూడా ఇక్కడ వార్తను చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ బాలుడిపై ఇప్పుడు విద్యా పాఠాలు నేర్పాల్సిన గురువే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు, ఇలాంటి ఈ సమాజంలో సిగ్గు సిగ్గుతో తలదించుకునే పనులు చేసే చేయడం వల్లనే తన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక్కడ ఇతని కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ ఆగమైపోయింది. ఆ బాలుడు మనోవేదన ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో మరో వార్త ఇక్కడ వచ్చేసి ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ కనిపిస్తుంది. పిఎం కిసాన్ పక్కదారి పక్కదారి అని కూడా ప్రధాన వార్త కనిపిస్తుంది. ఇక్కడ లక్షలాది కుటుంబాలకు అనుచిత లబ్ధి, నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక్కరికి, కానీ పలు రాష్ట్రాల్లో భార్యాభర్తలకి అందుతున్న పిఎం కిసాన్ నిధులు ముప్పై ఒక్క లక్షల కేసులు గుర్తించిన కేంద్రం తనిఖీలు చేయని రాష్ట్ర రాష్ట్రాలకు సూచన. ఇప్పటికీ పంతొమ్మిది పాయింట్ రెండు పంతొమ్మిది లక్షల పంతొమ్మిది పాయింట్ జీరో పాయింట్ టూ లక్షల కేసుల పరిశీలన, పదిహేడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మందికి భార్యాభర్తలు ప్రయోజనం పొందుతున్నారని వెల్లడి. భూములు పూర్వపు యజమానులు కూడా తనిఖీల పూర్తికి రేపటికి వరకు గడువు. ఇక చూడండి, పిఎం కిసాన్ నిధులు కూడా పక్కదారి పడుతున్నాయి అంటున్నారు. ఇది పారదర్శకంగా మేము చేస్తున్నాం అంటుంది ప్రభుత్వం. మరి ఇది ఇలాంటి అవకాశాలకు ఎందుకు తావొస్తుందో, మరి ఈ సన్నకారు చిన్నకారు రైతులకు కూడా అన్యాయం జరుగుతుందనే విషయం కూడా గతంలో ఇప్పుడు పిఎం కిసాన్ ఏదైతే విడతల వారీగా ఆరు వేలు సంవత్సరానికి ఆరు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు పిఎం కిసాన్ నిధులు ఏదైతే సమ్మాన్ నిధులు ఈ రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి కదా, రెండు వేల పంతొమ్మిది వరకే రెండు వేల పంతొమ్మిది వరకే తీసుకున్న తర్వాత నుంచి రైతుల భూములు అది ఏదైతే పౌతి ప్రకారం కావచ్చు, కొనుక్కుంటే కొనుగోలుదారు కొనుక్కున్న భూముల విషయంలో కావచ్చు, మళ్ళీ వాళ్ళకి అవకాశం అయితే కల్పించలేదు. అక్కడి వరకే అది సీలింగ్ విధించింది. రెండు వేల పంతొమ్మిది వరకు ఆ నిధులు అందుతున్నాయి. మరి అందే నిధులలో కూడా మళ్ళీ ఇక్కడ ఇక్కడ డబల్ పడుతున్నాయని కూడా ఇక్కడ బ్యానర్ ఐటమ్గా మనం చూసుకోవచ్చు. ఇక మరో ప్రధానమైన వార్త, ఇక బాబోయ్ కిడ్నీ క్యాన్సర్ అనేది కూడా ఇది ప్రచురించింది ఆంధ్రజ్యోతి పత్రిక. రాష్ట్రంలో అత్యధికంగా నమోదవుతున్న కేసులు ఇవే. ఆ తర్వాత ఎముకలు, గుండెలు సంబంధిత జబ్బులు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్యశాఖ అధ్యయనం. రాష్ట్ర వ్యాప్తంగా వైద్యశాఖ అధ్యయనంలో బాబాయ్ కిడ్నీ క్యాన్సర్, కిడ్నీ కూడా క్యాన్సర్ దాపరించే పరిస్థితికి వర్తించిందంటే చూడండి, ఈరోజు మనం ఏ ఏ ఎటువైపు ప్రయాణిస్తున్నామో మన మానవ సమాజం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి జబ్బుల బారిన ఎందుకు పడుతున్నది అంటే కారణం ఏంటంటే పూర్తిగా కూడా ఈ పంచభూతాలు అనేవి కూడా మొత్తం కూడా కాలుష్యం అయిపోతున్నాయి. మానవులు డబ్బు సంపాదనమే ధ్యేయంగా పెట్టుకుని తప్ప ప్రకృతిని కాపాడదామనే విషయంలో కావచ్చు, ఇంకా వారు శారీరక శ్రమ విషయంలో కావచ్చు, ఫుడ్ విషయంలో ప్రధానంగా కూడా కంట్రోల్ లేకపోవడం వల్ల కూడా వీళ్ళు కల్తీ ఫుడ్తో పాటు ఇక్కడ ఎక్కువ పెస్టిసైడ్ వాడిన ఆహార పదార్థాలనే మనం ఈరోజు తీసుకుంటున్నాం. దానివల్ల ఇలాంటి మొండి వ్యాధులు, ఇలాంటి కిడ్నీ క్యాన్సర్కు కిడ్నీ క్యాన్సర్ కావచ్చు, బ్లడ్ క్యాన్సర్ కావచ్చు, చాలా రకాల క్యాన్సర్లకు ఇలా ప్రజలు గురవుతున్నారు. వీటిపైన కళ్ళు తెరవాల్సిన అవసరం ప్రజలపై ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎవరో ఏదో చేస్తారని కూడా మనం ఊహించుకోవద్దు. మనకు మనకే మనకు మనమే మనం ముందుగా చైతన్యం పొందాలి. మనకు మనమే ఏదైతే మనం ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలే, ప్రకృతిని కాపాడాలి. అది కాపాడితేనే ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా ఆరోగ్యం ప్రకృతిని కాపాడుకున్నప్పుడే నిజంగా మనం జీవ జీవితకాలం పెరుగుతుంది. దాంతోపాటు కూడా భవిష్యత్ తరాలకు కూడా మనం మనం వాళ్ళకు ఇక వనరుల విషయంలో కావచ్చు, ఇంకా ఏ విషయంలో కూడా వాళ్ళకు భవిష్యత్ తరాలకు అందించే అవకాశం కూడా ఇప్పుడున్న సమాజం గుర్తించి అలాంటి పరిస్థితుల వైపు సమాజం వెళ్ళాల్సిందిగా మనం ఇక్కడ ఈ వార్తను చూసి కూడా మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొక మరో వార్త ఇక్కడ వచ్చేసి సంక్షేమ ఇక్కడ వచ్చేసి సృజనాత్మకత విధ్వంసానికి సైద్ధాంతిక పునాది అనేది కూడా ఇక్కడ ఒక మన బ్యానర్ ఐటమ్గా కనిపిస్తుంది. Joel Mokyr, Philip Aghion, Peter V హోవిట్లకు ఆర్థిక శాస్త్రంలో నోబెల్. ఇక్కడ వీళ్ళకు నోబెల్ శాంతి బహుమతి ఇది గతం ఇక్కడ మనం చర్చించిన ఈనాడు పత్రికల్లో. ఇక మరొకటి వచ్చేసి అవును ఆ ఇంట్లో నలభై మూడు ఓట్లు ఉన్నాయని కూడా వార్త ఇక్కడ కనిపిస్తుంది. ఇది బహుళ అంతస్తుల భవనం, ప్రస్తుతం నలుగురే ఇక్కడ ఉన్నారు, ముప్పై తొమ్మిది మంది ఇల్లు ఖాళీ చేసి వెళ్ళారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నలభై మూడు ఓట్లు ఉన్న ఇంటిపై ఎన్నికల అధికారి స్పష్టత అనే విషయం కూడా ఇక్కడ మనకు బ్యానర్ ఐటెంగా కనిపిస్తున్నది. ఇక మరో వార్త వచ్చేసి ఇక్కడ చూడండి, మళ్ళీ ఇది అంటే ఇది అక్కడ ఈనాడులో రిపీట్ అయిన వార్త కూడా సుప్రీంకోర్టులో బీసీ పిటిషన్. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు వెళ్ళింది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తున్నది. మరి అదైతేనేమో ప్రభుత్వం గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఏంటంటే యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పింది. కాదు, మేము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పోతామని కూడా ప్రభుత్వం గట్టిగా ఉన్నది. మరి ఇది ఎటు మరి బీసీలకు న్యాయం జరిగే విషయంగా ప్రభుత్వం ముందడుగుందనే విషయాన్ని కూడా మనం పరిశీలించవచ్చు. ఇక దీంతోపాటు ఇప్పటివరకు అయితే ఇక్కడ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలను ఈరోజు మనం విశ్లేషణ చేసినాం. ఇక మీరు మరిన్ని వార్తల కోసం, మెరుగైన సమాచారం కోసం మా తెలుగు టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.